హాయ్ అండి, welcome back to my channel. Summer start అయింది. బయట ఎండలు అయితే మామూలుగా లేవు. ఇంకా బయటనే కాదండి, ఇంట్లో కూడా అసలు వేడి చెమటకైతే అస్సలు ఉండలేకపోతున్నాం. అందుకే చిన్న కూలర్ని అయితే తీసుకున్నాము. చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ కాస్ట్ మాత్రం మాకైతే ఎక్కువే పడింది. అంటే మేమున్న పరిస్థితిని బట్టి అయితే మాకైతే ఎక్కువే అనిపించింది. ఎంత అయి ఉండొచ్చు అనేది కామెంట్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ స్టాండ్ ఫిట్ చేయడానికి మా ఆయన అయితే ఎన్ని తిప్పలు పడ్డాడో కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఇంకా ఇద్దరం కలిసి స్టాండ్ అయితే ఫిట్ చేసేసాము ఫైనల్గా. ఇంకా ఏ వస్తువు అయినా కానీ మీరు కొనుక్కుంటే ఫస్ట్ షాప్లోనే ఓపెన్ చేసి అక్కడ ఒకసారి చెక్ చేసుకుని అయితే తీసుకొని రండి. కానీ మా ఆయన అయితే అలా చెక్ చేసుకోకుండా డైరెక్ట్గా ఇంటికైతే తీసుకొచ్చేసిండు. ఇంకా ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసాము. ఇంకా ఎలక్ట్రిక్ వస్తువులు ఏ వస్తువు తీసుకున్నా కానీ ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాతే కదా స్టార్ట్ చేయాలి. అందుకే మేము కూడా ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టి స్టార్ట్ చేసాము. అందులో వాటర్ కూడా పోసేసాము. కానీ ఫైనల్గా మా ఫ్యాన్ ఏమైందో మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే.